అంగన్వాడీ కేంద్రంలో ఫుడ్ పాయిజన్, పదకొండు మంది చిన్నారులకు అస్వస్థత. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలం పెద్ద తాండాలోని అంగన్వాడీలో ఆహారం తిని పదకొండు మంది చిన్నారులకు వాంతులు, విరోచనాలు. సమయానికి అందుబాటులోకి రాని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనం. హుటాహుటిన ఆటోలో మైలవరం ఆసుపత్రికి తీసుకువెళ్లిన పిల్లల తల్లిదండ్రులు. పర్యవేక్షణ లోపించడంతో ఏపీలో పెరిగిన ఫుడ్ పాయిజన్ కేసులు. చిన్నారులు ఏం పాపం చేశారని ఇలా వారి ప్రాణాలతో ఆడుకుంటున్నారు చంద్రబాబు, పవన్, నారా లోకేష్ అని ప్రశ్నించిన వైఎస్ఆర్సీపీ నాయకులు.
మన పోరాటం అంతా కూడా తెలంగాణ ప్రజల యొక్క సర్వ పోరాటం అంతా కూడా కృష్ణానదీ జల జలాల్లో, గోదావరి నదీ జలాల్లో ఈ రెండు నదులకు ఉండేటువంటి అన్ని ఉపనదులు కలిపి ఈ రెండు నదుల్ని కృష్ణా గోదావరి నదులుగా మనం పిలుచుకుంటాం. ఈ నదులలో ఉండేటువంటి నీటిలో న్యాయమైనటువంటి మన వాటా కోసమే మనం పోరాటం చేసినాం. సమైక్య రాష్ట్రంలో ఆనాడు డిమాండ్ చేసింది కూడా అదే. ఇన్ని ప్రాజెక్టులు కడుతున్నప్పుడు తెలంగాణ ప్రజల కోసం కట్టాల్సిన ప్రాజెక్టులు ఏవి, తెలంగాణ ప్రజల కోసం ఇవ్వాల్సిన సాగునీళ్ళు ఏవి, తెలంగాణ ప్రజలకు తమ న్యాయమైన వాటా ఎంతనో ఆ నీళ్లలో తేల్చి చెప్పండి అని చెప్పి కొన్ని వందల వేల సార్లు కేసీఆర్ కానీ తెలంగాణ వాదులు కానీ ప్రశ్నిస్తూ వచ్చినారు సమైక్య ప్రభుత్వాన్ని. అంటే మనం రాష్ట్రం ఎందుకు కోరుకుంటున్నామో దాని వెనకాల ఉండేటువంటి హేతుబద్ధత ఏందో, న్యాయబద్ధత ఏందో వివరించేటువంటి క్రమంలో అనేక అనేక సాగునీటి అంశాలను చెప్పినాం. చాలామంది విజ్ఞులు, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు, కేంద్రంలో జల వనరులు పనిచేసినటువంటి ఇంజనీర్లు, విద్యాసాగర్ రావు లాంటి వాళ్ళు అనేక రకాలుగా అనేక వాస్తవమైనటువంటి తెలంగాణ జరిగిన నదీ జలాల్లో జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ అనేక రకాలుగా వార్తలు వచ్చినాయి, వ్యాసాలు రాసినారు, పాటలు పాడినారు, తెలంగాణ కవులు రచయితలు కవిత్వం రాసినారు, గొంతెత్తి పాడినారు, అనేక కళారూపాలు ప్రదర్శించినది అదంతా మన కళ్ళ ముందు ఉన్నదే. ఎందుకు నేను ఈ ఉపోద్ఘాతం అంతా చెప్తున్నానంటే, ఇంత అత్యంత కీలకమైనటువంటి సాగునీటి రంగానికి సంబంధించినటువంటి అంశాలనే కేంద్ర బిందుగా పెట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని నడిపించాడు కేసీఆర్. సరే, ఉద్యమం నడిచిన తీరు, అంతిమంగా ఫలితం వచ్చింది, అదంతా ప్రజల దృష్టిలో ఉంది. రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేసీఆర్ కల్పన ఏంది, కేసీఆర్ ప్రభుత్వం కల్పన ఏంది, చేసింది ఏంది గుర్తు చేస్తున్నా నేను ఇవాళ. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళు సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీళ్ళకు సంబంధించి, సాగునీళ్ళు ఇచ్చేటువంటి విషయానికి సంబంధించి, సాగుకు సంబంధించినటువంటి విషయం మాట్లాడమంటే సాకులు చెప్తున్నాడు, నీళ్ళు ఇచ్చే మాటలు మాట్లాడమంటే ఉత్తమ మాటలు మాట్లాడుతున్నాడు, సాగునీళ్ళు అడిగితే సాగులు చెప్తున్నాడు. కాబట్టి యథార్థాలు ఏందో మళ్ళొకసారి తెలంగాణ ప్రజలు గ్రహించాలి, అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. కంటిన్యూస్గా మాట్లాడుతూనే పోతాం. గ్రామ స్థాయి దాకా మేము ఇది ఒక కార్యాచరణ తీసుకొని మాట్లాడుతూ పోతాం, రేపటి నుంచి ఆగం. ఆనాడు తెలంగాణకు అవసరమైన ప్రాజెక్టులు కట్టలేదు, తెలంగాణను అన్యాయం చేసింది అనే కదా మనం తెలంగాణను కోరుకున్నాం.
తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత కేసీఆర్ చేసింది ఏంటి? సమైక్య రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు కానీ తర్వాత వైఎస్ కానీ తెలంగాణలో ప్రాజెక్టులు కడుతున్నాం, మొదలు పెడుతున్నాం, చేస్తున్నాం అని చెప్తూనే దశాబ్దాల పాటు సాగదీసింది ప్రాజెక్టులను. ఇది మన కళ్ళ ముందు ఉంది. ఏమన్నా మాట్లాడితే ఆయా జిల్లాల్లో ఉండేటువంటి ప్రాజెక్టుల పేరు చెప్పి ఇవి మేం కట్టినవే కదా అంటారు కాంగ్రెస్ వాళ్ళు. సమైక్య రాష్ట్రంలో ప్రారంభించబడిన ప్రతి ప్రాజెక్టు తెలంగాణకు ఫలితం ఇవ్వని ప్రాజెక్టు మాత్రమే, ఇచ్చినా అరకొర ఫలితం ఇచ్చిన ప్రాజెక్టు మాత్రమే. సమైక్య రాష్ట్రంలో ప్రారంభించిన పని మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఫలితాలు తెలంగాణ ప్రజలకు ఇవ్వలే. ఇస్తే ఎక్కడైనా అరాకొర ఇచ్చినాయి. నాగార్జున సాగర్ కడితే ఎడమ కాలువ కింద ఇచ్చినటువంటి ఫలితం అరాకొర. శ్రీశైలం కడితే ఎడమ కాలువకి వెళ్ళి ఇప్పటికీ నీళ్లు గతిలేవు. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ తలపెట్టి కడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా నీళ్ళు ఇవ్వలే. అంటే నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా పనులు పూర్తి చేయలే. దీని మీద కొన్ని వందల సార్లు డిబేట్లు జరిగినాయి కదా. అన్ని జిల్లాల్లో ఉండేటువంటి అన్ని స్థాయిల మీడియా మిత్రులు, జర్నలిస్టులు కూడా పోయి తెలంగాణకు అన్యాయం జరిగింది, మా నీళ్ళు రాలేదని తెలంగాణ జేఏసీలు ఏర్పడ్డప్పుడు మీడియా జేఏసీ కూడా బ్రహ్మాండంగా చాటి చెప్పింది కదా, విజువల్స్ పెట్టింది, వార్తలు రాసింది, వార్తలు కవర్ చేసింది. మళ్ళీ మాట్లాడితే పాలమూరుకు సంబంధించి మాట్లాడితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ ప్రాజెక్టులు మేము కట్టినాయని మాట్లాడతారు. ప్రాజెక్టులు మీరు మొదలుపెట్టిండ్రు నిజమే, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండినటువంటి పెండింగ్ ప్రాజెక్టులని గతంలో మనం పిలుచుకునేటువంటివన్నీ కూడా ఆ రెండు ప్రభుత్వాల కాల పరిమితిలో మొదలుపెట్టినవే. కానీ వాటి పూర్తి చేయాలన్న సంకల్పంతో చేయలేరు. రాజశేఖర రెడ్డి ఏకకాలంలో మొదలుపెట్టినటువంటి తెలంగాణ ప్రాజెక్టులు, ఆంధ్ర ప్రాజెక్టులో ఆంధ్రవి అక్రమంగా అనుమతులు లేకుండా పూర్తయిపోయినాయి, నీళ్లు లాక్కపోయినరు. నీళ్లు లేని అంటే చట్టబద్ధంగా కేటాయింపులు లేని, అర్హత లేని ప్రాంతానికి బేసిన్ కూడా నీళ్లు తీసుకుపోయినరు. అనేక ప్రాజెక్టులు కట్టుకున్నారు, అనేక రిజర్వాయర్లు కట్టుకున్నారు. కొన్ని వందల సార్లు చెప్పినా నేను, నాలుగు వందల టీఎంసీల నీటి నిల్వ ఉంచుకునేటువంటి విధంగా అనేక రిజర్వాయర్లను ఆంధ్ర ప్రాంతంలో కట్టుకున్నారు కృష్ణా జలాల మీద. రాయలసీమ అంటే ఆంధ్రాలో భాగం. కట్టుకున్నందుకో ఆ ప్రజలకు నీళ్లు పోతున్నందుకు మాకు బాధ లేదు. కానీ ఏకకాలంలో మొదలుపెట్టి మీరు పాలమూరుని ఎట్లా ఎండబెడతారు, నల్లగొండని ఎట్లా ఎండబెడతారు, రంగారెడ్డిని ఎట్లా ఎండబెడతారు, మాకు నీళ్ళు లేకుండా అర్హత లేని ప్రాంతానికి ఎట్లా తీసుకుపోతారు, హక్కున్న ప్రాంతానికి కాదని ఇది వందల సార్లు డిబేట్ చేసినాం.
వందల సార్లు డిబేట్ చేసినాం. చివరికి తెలంగాణ వచ్చినాకనే సాగునీటి పారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు ఉంటూ కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం ఉండి బాధ్యతల్లో, ఆ రోజు నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ని, లక్ష్మారెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు మంత్రి, శ్రీనివాస్ గౌడ్ గారు పార్లమెంటరీ సెక్రటరీ, ఆయన కూడా క్యాబినెట్ సహాయ మంత్రి హోదాలో ఉండే. మేము నలుగురం ఒక్కొక్కరం ప్రాజెక్టు పంచుకొని హరీష్ రావు గారి నేతృత్వంలో పనిచేసినాం. కేఎల్ఐకి నేను బాధ్యుడిగా ఉండి పనిచేసిన ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా. సుమారు నాలుగు వేల కోట్ల పైచిలకు మేము ఖర్చు పెట్టినాకనే మా ప్రభుత్వంలోనే, కేసీఆర్ ప్రభుత్వంలోనే రెండు వేల పదిహేను నుంచి మొదలుపెట్టి పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాలలో ఏటేటా పెంచుకుంటూ ఇవాళ పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసిన ఘనత కేసీఆర్ది, పని చేయించినటువంటి శాఖ హరీష్ రావు గారిది, పనిచేసింది హరీష్ రావు గారు, వెంబడి పడ్డది మేమంతా, సహకరించింది అధికారులు. సుమారు చిన్న నీటి పారుదలలు వచ్చి ప్రాజెక్టులు వచ్చి ప్రతి వానాకాలంలో పది నుంచి పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చినాం. యాసంగిలో కూడా ఒక్కో సంవత్సరం ఏడు, ఎనిమిది, తొమ్మిది లక్షల ఎకరాల దాకా సాగునీళ్ళు ఇచ్చినాం, పంటలు పండించినాం. సిగ్గనిపించాలే కదా వీళ్ళకి మాట్లాడేటప్పుడు, మీరు నీళ్ళు ఇవ్వలేదు, మీరు మేమే ఇచ్చినామని చెప్పడానికి. మీరు మొదలుపెట్టిండ్రు, మీరు కాదు మొదలుపెట్టింది. మీరు ఆంధ్రాకు నీళ్లు తీసుకుపోతుంటేనంటే అటు టీడీపీ కానీ కాంగ్రెస్లో ఉండేటువంటి నాయకులు కానీ ఆనాడు తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి అందరు నాయకులు కూడా బానిసల్లాగా చంద్రబాబు కానీ రాజశేఖర రెడ్డి కానీ జేజేలు కొట్టిన వాళ్ళు, మీరంతా సపోర్ట్ పలికిన వాళ్ళు, వాళ్ళ సంఖలో కూర్చున్న వాళ్ళు, తెలంగాణను ఎగతాళి చేసిన వాళ్ళు, తెలంగాణ నాయకత్వాన్ని ఉద్యమాన్ని చిన్నగా చేసి మాట్లాడిన వాళ్ళు. ఈ ప్రాజెక్టులు ఆలస్యం అవుతుంటే ఎందుకు ఆలస్యం అవుతున్నాయని ఒక్కనాడు అడిగినటువంటి వాళ్ళు ఇవాళ ఉండేటువంటి మంత్రులలో, ఇవాళ ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులలో, శాసనసభ్యులలో ఒక్కరంటే ఒక్కరు, ఒకే ఒక్కడు మాట్లాడింది కాంగ్రెస్ పార్టీలో ఉండి మాకు అన్యాయం అవుతుందని మాట్లాడింది ఒకే ఒక్కడు పి జనార్దన్ రెడ్డి. ఆ పార్టీలో ఒక్కడు మాట్లాడలే, సిగ్గుండాలయ్యాల మాట్లాడడానికి. ఆ పని చేయకుండా పదేళ్లలో ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే సాగునీటి పంపిణీ కాకపోయినా అంతర్రాష్ట్ర సమస్యలు వస్తాయి. సాగునీటి పంపిణీ కాకుండా ఏదైనా ప్రాజెక్టు మొదలు పెడితే అంతర్రాష్ట్ర సమస్యలు వస్తాయి, వచ్చినాయి. అంతర్రాష్ట్ర సమస్య వచ్చినప్పుడు ఏదైనా ప్రాజెక్టు కట్టాలనుకున్నప్పుడు ఒక సమస్య వచ్చింది అంటే ఆ ప్రాజెక్టుకు అవసరమైనటువంటి రుణం తీసుకోవాలంటే రుణం ఇచ్చే సంస్థలు ఇయ్యవు. ఇవి సాంకేతిక అంశాలు. తెలంగాణ వచ్చినాక మీరు నీళ్ళ పంపిణీ అయ్యేదాకా మేము ఆగం, మాదేదో మేము చేసుకుంటామని చెప్పి మనం ధైర్యం చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మనం మొదలుపెట్టాం. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొదలుపెట్టంగానే eleventh June two thousand fifteen Bhoothpur దగ్గర శంకుస్థాపన చేసి ప్రాజెక్టు మొదలుపెట్టాం. ఐదు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్లు, టనల్స్, ఓపెన్ కెనాల్స్, పాలమూరులో వచ్చే, రంగారెడ్డిలో వచ్చే, నల్గొండలో వచ్చే సింహభాగం పాలమూరులో పారుతాయి. పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీళ్లు, పన్నెండు వందల పైచిలు గ్రామాలకు తాగునీళ్ళ కోసం ఉద్దేశించిన ప్రాజెక్టు మొదలుపెట్టి వేగంగా ముందలికి పోవాలనుకుంటే కేసీఆర్ సర్కార్ తొలి సాగునీటి పారుదల నిర్ణయం తొలి క్యాబినెట్లోనే తీసుకున్నది, ఫస్ట్ క్యాబినెట్లోనే. ఇది సాగునీటి మీద సమీక్ష చేసి ఆ తదుపరి నిర్ణయం చేసింది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీదనే. భారీ ప్రాజెక్ట్ అనేది పాలమూరు రంగారెడ్డి కేసీఆర్ సర్కార్ మొదలుపెట్టింది. నిధుల సమీకరణకు ఖచ్చితంగా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అభ్యంతరం పెడతారు, అయ్యా తేలలేదు కదా నీటి వాటా మీరు ఎట్లా మొదలు పెడతారని. ఓ పక్క ఆంధ్రోళ్ళు కేసు, చంద్రబాబు నాయుడు కేసులేసి ఆటంకపరిస్తే అప్పులు ఇచ్చేటువంటి సంస్థలు ఇయ్యవు. కానీ ప్రాజెక్టు పని జరగాలంటే ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వ సొంత నిధులతోనే పాలమూరు రంగారెడ్డి చేపడతామని ఆనాడు కేబినెట్ తీర్మానం చేసింది. అంటే అంత ప్రాధాన్యతనిచ్చి అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్రం నడపడానికి అవసరమైన మొత్తం డబ్బుల్లోకి వెళ్ళి డబ్బును సొంత డబ్బునే ప్రాజెక్టు పెట్టి ఖర్చు పెట్టి ప్రాజెక్టు కట్టాలి, పాలమూరు వ్యతలు తీర్చాలనేటువంటి సంకల్పాన్ని ప్రదర్శించింది కేసీఆర్. ఇలా కేసీఆర్ చిత్తశుద్ధిని శంకిస్తారు వీళ్ళు. నీళ్లలో నిప్పులు పుట్టించి ఇద్దరు ఎంపీలతో తెలంగాణను తీసుకొని వచ్చి ప్రపంచ విఖ్యాతిగాంచిన ప్రాజెక్టులు కట్టింది కేసీఆర్. అయితే నీళ్ల మీద కనీస స్పృహ, అవగాహన లేనటువంటి వాళ్ళు కాంగ్రెస్ మంత్రులు. పాలమూరు రంగారెడ్డి మొదలు పెడితే ఇదే కాంగ్రెస్ పార్టీ నూట తొంభై ఆరు కేసులు వేసింది. నూట తొంభై ఆరు కేసులు వివిధ కోర్టులలో, కేంద్రం దగ్గర, ట్రిబ్యునల్ దగ్గర, గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర, పర్యావరణ సంస్థల దగ్గర, అనేక మంది వ్యక్తులతోన, అనేక ఎన్జిఓలతోన కాంగ్రెస్ పార్టీ నేరుగా ఉండి కేసులు వేయించింది. వాళ్ళే ఫీజులు కట్టి వకీలకు ఆలస్యం చేసింది. అయినా మొండి వడి మనం చేసుకుంటూ చేసుకుంటూ పోయినాం. కేంద్రం ఒక దశలో ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి సంస్థ, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి సంస్థ వెయ్యి కోట్ల జరిమానా వేసింది. మళ్ళీ దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం మళ్ళీ మనం చేసినాం. ఎన్నో ఉపాయాలు మనం ఏం పని చేస్తున్నామో ఎట్లా చేస్తున్నామో ఉపాయంగా చేస్తే ఇది ఆంధ్రాకు మేలు జరిగేటట్లు వీళ్ళు మాట్లాడతారు. ఎప్పుడు మాట్లాడినా అనుమతులు లేకుండా ఈ కెనాల్ ఎట్లా తోడుతుంది, ఈ టన్నల్ ఎట్లా తోడుతుంది, ఈ పంపింగ్ స్టేషన్ టెండర్ ఎట్లా పిలుస్తుంది అంటే ఇంటి గుట్టునప్పుడు బయట పెడుతూ వచ్చినటువంటిది ఇంటి దొంగలే ప్రతిసారి. ఇవాళ ఏం మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి?
పాలమూరు రంగారెడ్డిని కట్టినామని కేసీఆర్ చెప్తుండు, కానీ ఇవాళ ఒక సుక్క నీళ్ళు లేని మాట్లాడు. ఏం తెలివి ఉన్న మాటనా ఇది? అవగాహన ఉన్న మాటనేనా? ఇంత సీనియర్ నువ్వు మాట్లాడాల్సిన మాటనేనా? ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రాజెక్టు దాని సిస్టమ్ అంతా కూడా మెయిన్ కాండ్యూట్ అంటారు ఇంగ్లీష్లో. ఒక ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏవైతే ఉంటాయో అవి పూర్తయితే ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్లు లెక్క. మెయిన్ కాండ్యూట్ పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. మీరు తలపెట్టినటువంటి గతంలో తలపెడితే మీరు పూర్తి చేయకపోతే మేము పూర్తి చేసినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కలిపి ఎన్ని నీళ్ళు ఇస్తాయో అంతకంటే రెట్టింపు నీళ్ళు ఇచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డి మీరు నలభై యాభై ఏళ్ల కాలంలో నీళ్ళు ఇస్తున్నాం, ఇచ్చినాం, ఇస్తున్నాం, అగో ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం అని చెప్పి ఇచ్చిన నీళ్ళ రిజర్వాయర్ల సామర్థ్యం అంతా కలిపితే జూరాల ఆరున్నర టీఎంసీలు, కేఎల్ఐ కింద ఉండేటువంటివన్నీ కలిపితే నాలుగు టీఎంసీలు, మూడు మూడు పాయింట్ తొమ్మిదే, నాలుగు కూడా కాదు. నెట్టెంపాడు బీమా కింద అన్ని కలిపితే ఒక మూడు నాలుగు టీఎంసీలు, అంత కలిపితే పదిహేను పదహారు టీఎంసీలకు మించి సామర్థ్యం లేదు యాభై అరవై ఏళ్ల కాలంలో కాంగ్రెస్ తెలుగుదేశం కాలంలో పాలమూరుకు నీళ్ళు ఇవ్వడానికి ఉద్దేశించినటువంటి రిజర్వాయర్లు అన్నీ లెక్కేస్తే పదిహేను పదహారు టీఎంసీలు కూడా కాదు. మేము ఈరోజు పాలమూరు రంగారెడ్డి కింద కట్టింది ఒక కరివెన పంతొమ్మిది టీఎంసీలు, ఒక వట్టెం పదహైదు టీఎంసీలు, ఒక ఏదుల ఏడు టీఎంసీలు, ఒక నార్లాపూర్ ఏడు టీఎంసీలు, ఉద్దండాపూర్ పదిహేను టీఎంసీలు. మీరెక్కడ, మేమెక్కడ? మీకు ఆ కల్పన ఉందా అసలు? ఆంధ్రలో డిజైన్ చేయాలి, పెండింగ్లో పెట్టాలి. ఆంధ్ర ఇంజనీర్లు కొర్రీలు పెట్టి పెండింగ్లో పెట్టాలి. ఆంధ్ర నాయకత్వం తెలివిగా ఆంధ్ర ప్రాంత ప్రాజెక్టు పూర్తి చేయాలి. మీరు పదవుల కోసం సన్నాసులాగా మూత నోరు నోరు పుచ్చుకొని పడి ఉండాలి. గతమంతా ఇదే చరిత్ర కదా రెండు పార్టీలకు తెలంగాణ విషయంలో. ఇది యథార్థం కాదా? ఇవాళ విచిత్రంగా ఏం మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి? పదేండ్ల కేసీఆర్ సర్కారులో తెలంగాణకు నీళ్ళు వేయలేదని మాట్లాడతాడు. పాలమూరు రంగారెడ్డి కట్టి పూర్తి చేసినాం, వంద సార్లు చెప్పినా నేను, మేమందరం చెప్పినాం. నేనంటే నేను ఒక్కటి కాదు, బీఆర్ఎస్ పార్టీ తరఫున. అయ్యా మూడు నాలుగు నెలలు మనసు పెట్టి పనిచేస్తే అయిపోతాయి పనులు, ఎక్కువ లేవు, కొద్దిగానే ఉన్నాయి. ఓ వెయ్యి పన్నెండు వందల కోట్ల బిల్లులు ఉన్నాయి, బిల్లులు మాత్రం ఇచ్చారు, కాంట్రాక్టర్ల బిల్లులు మాత్రం ఇచ్చారు. వెయ్యి పన్నెండు కోట్లు పెండింగ్లో ఉన్నాయి. కానీ పెండింగ్లో ఉండేటువంటి మూడు నాలుగు నెలల్లో పూర్తయ్యే పని మాత్రం చేస్తలేరు. ఇప్పుడు చేస్తే నీళ్ళు వస్తాయి, చేస్తే నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఆ పని చేయకుండా పాలమూరు రంగారెడ్డి నుంచి నీళ్ళు వేయలేదని మాట్లాడితే తెలివి ఉన్నట్లా లేనట్లా, అవగాహన ఉన్నట్లా లేనట్లా ఏం మాట్లాడతారు మీరు? గతంలో మీరు మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నీ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేమే కదా నీళ్ళు ఇచ్చింది.
ఇప్పుడు ఏమంటున్నాం మిమ్మల్ని, ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే లేదా పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చే వెసులుబాటు ఉంది. ఇప్పుడైనా మొదలు పెట్టండి. వర్కింగ్ సీజన్ వచ్చింది, మార్చ్ ఏప్రిల్ మే జూన్ దాకా పనులు నడుస్తాయి. జూలై మొదటి వారం దాకా నడిపించవచ్చు పనులు. రేపు వచ్చే వానాకాలానికి మొత్తం సస్యశ్యామలం చేయొచ్చు, ఇయ్యొచ్చు. గా పని చేయండి. నీటి కేటాయింపు కోసం కేంద్రంతో కొట్లాడదాం, మేము కలిసి వస్తాం. మీరు ఆ పని చేయమంటే మీరు కొట్లాడడానికే చేతగాక, పైన సాధించడానికే చేతగాక, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికే చేతగాక, అదేదో రెండు మూడు పిల్లర్స్ కొంచెం క్రాక్లు వస్తే ప్రాజెక్టే పోయిందని చెప్పి అత్యంత హీనంగా అత్యంత అజ్ఞానంగా ప్రచారం చేసి మాట్లాడినటువంటి వాళ్ళు మీరు కాళేశ్వరం మీద. మొత్తం ప్రాజెక్ట్ ఖర్చు అయితే తొంభై వేల కోట్లు, తొంభై తొంభై ఐదు వేల కోట్లు అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు కోట్ల రెండు లక్షల కోట్ల అవినీతి జరిగిందనమాట. ప్రాజెక్ట్ కాస్టే ఇప్పటిదాకా మొత్తం అయినటువంటి ఖర్చే తొంభై ఆరు వేల కోట్లు. సిగ్గు ఎక్కువ ఉండాలి కదా ఇట్లా మాట్లాడిన వాళ్ళకు, గతంలో మాట్లాడిన వాళ్ళకు. ఇలా కాళేశ్వరం లేకపోతే ఉత్తర తెలంగాణలో నీళ్ళు ఎక్కడివి, పంటలు ఎక్కడివి? రోజు రైతులే కదా మాట్లాడేది. కాళేశ్వరం అనేది ఒక కట్టకట్టి ఒక డ్యామ్ కట్టి దాని నుంచి కాలువలతో నీళ్ళు ఇచ్చేది కాదు. మూడు బ్యారాజులు, అనేక పంపింగ్ స్టేషన్లు, అనేక టనల్స్, అనేక కాలువలు, అనేక రిజర్వాయర్లు, ఇదంతా కలిపితే కాళేశ్వరం ప్రాజెక్ట్. ఎక్కడో కింద ఆడ ఛత్తీస్గఢ్ బార్డర్లో, మహారాష్ట్ర బార్డర్లో ఉండేటువంటి గోదావరిని, ప్రాణహితను, ఆ నీళ్లను ఒడిసి పట్టుకొని ఇవాళ ఎక్కడి దాకా హైదరాబాద్ మంచినీళ్ళకు కూడా అదే కాళేశ్వరం నీళ్లతోన మీరు వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే కాళేశ్వరం నీళ్లను వచ్చేటువంటి దారిలో ఉండేటువంటి కొండపోచమ్మ రిజర్వాయర్ నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో ఉండేటువంటి జలాశయాల్లో పోసుకొని ఆ నీళ్లను వాడుకోవాలని ఈ ప్రయత్నంలో ఉంది ప్రభుత్వం. అంటే కళ్ళ ముందు ఉండేటువంటి వాస్తవాలను కూడా కాదని విస్మరించి అబద్ధాలు మాట్లాడి ఎంతకాలం చేస్తారండి? నలభై యాభై సంవత్సరాలు మీ అచేతనమైనటువంటి పరిస్థితి వల్ల, మీ అసమర్థత వల్ల తెలంగాణ నాశనం అయిపోయింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.